ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో ప్రభుత్వం ద్వారా పలువురు పెన్షన్ దారులకు వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు వాలంటీర్లు పెన్షన్ అందించే విధానాన్ని ప్రభుత్వం నిలిపివేయడంతో లబ్ధిదారులు వారికి కేటాయించిన సచివాలయాల దగ్గరకు నడుచుకుంటూ మరియు ఆటోలలో, బస్సులలో సచివాలయాల దగ్గరకు వెళ్లి అక్కడ పెన్షన్ తీసుకుని వస్తున్నారు. కొందరు సచివాలయ సిబ్బంది మాకు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఇంతకు మునుపు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎలా మాకు పెన్షన్ అందుతున్న విధంగా ఇప్పుడు కూడా మాకు అందించండి అన్నారు. మరికొందరు మాకు ఆరోగ్యాలు సరిలేవు, మాకు ఇక్కడికి రావాలంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో వృద్ధులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంతకు మునుపు వాలంటీర్ వ్యవస్థ ద్వారా మా ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇచ్చేటప్పుడు మాకు ఎలాంటి ఇబ్బందులు లేవంటూ తెలియజేశారు. కానీ ఇది వరకు అందినట్లు ఇప్పుడు కూడా మాకు పెన్షన్ డబ్బులు అందాయని అంటూ తెలియజేశారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
సచివాలయంలో కూడా అంతేనప్ప, మాకేమి ఇబ్బంది లేదు స్వామి. వస్తున్నట్లే మాకు ఇచ్చిండారు. ఇంకా తాగేకి నీళ్ళు కూడా ఇచ్చిరి మహానుభావులు. ఏమప్ప మాకేమి ఇబ్బంది లేదప్ప తండ్రి, వస్తున్నట్లే ఇచ్చినారు వాళ్ళు.
ఆరు నోట్లు కాదు కాదు కాదు, ఆరు నోట్లు ఆరు నోట్లు లెక్కేసుకోండి.
ఏమంటారు సార్? ఏం పర్వాలేదు లెక్క లెక్కేసుకోండి, ఇంకా తక్కువ ఇస్తారప్ప.
అట్లా కాదు, లెక్కేసుకోండి నువ్వు. అయ్యో.
ఇస్తా ఉన్నారు, అట్లే జరుగుతూ ఉంది మాకు, అయితా ఉందండి సారు.
యా ఇబ్బంది లేకుండా మా మా యవకి
యా ఇబ్బంది లేకుండా మాకి చేరుతా ఉంది, ఇబ్బంది లేకుండా ఇచ్చిందా లేదనకుండా ఇచ్చింది.
ఉమ్. పెన్షన్ వస్తా ఉండే దానికోసం నీకేమైనా అనుకూలం, ఏ రకంగా అనుకూలమవుతుందవా? నీకు అనుకూలం ఎట్లయితుంది పెన్షన్ డబ్బులు?
ఆసుపత్రికి ఆసుపత్రికి.
నీకు ఈ పెన్షన్ డబ్బులు ఎట్లా ఉపయోగపడతాయి?
హాస్పిటల్కి మా ఖర్చులకి చేత కాకుండా వాళ్ళకి మేము ఇంకేటికి పోతాం స్వామి, కూలీ నెలలు చేసుకొని తినే
ఉమ్.
సార్ కొంచెం గట్టిగా అడగండి.
కల్లా ఇంక ఇదే ఆధారం మాకు.
ఉమ్.
ఇదే ఆధారం, దీంట్లోనే మేము లేదు.
Okay, good.
సరిపోయిందమ్మా.
ఐదు ఆరు నోట్లు లెక్కేసుకో ఒకసారి.
నా పేరు శెట్టి భగీరథనమ్మ.
అని వాళ్ళు మా మాది ముసలా మా మీద చేతులు వస్తాడు అంటా ఉంటారు ఆడవాళ్ళు.
మేము ఇక్కడ మడకశిరలోనే ఉండేది మా ఇల్లు. మా మా ఇంటి దగ్గరగానే తీసుకొని వచ్చిస్తా ఉంటారు వాలంటీర్లు. మాకేం ఇబ్బంది ఉంటా ఉండలేదు, బాగా తెచ్చిస్తా ఉంటారు. ఇప్పుడు ఉపవాసం వనవాసం ఉండాల్సిండే, చేత కాదు కూలీ నాలు చేసేకి. ఇప్పుడు హాయిగా ఇంటి దగ్గరికే తెచ్చిస్తా ఉండారు కదా, దాంట్లో మేము హాయిగా సుఖంగా గింజ అమ్ములో తాక్కొని సంతోషంగా నెమ్మదిగా ఉన్నాము స్వామి. ఉం.
మాకు ఈ కాలంలో బిడ్డలు కొడుకులు ఎవరు చూసేలేదు. వాళ్ళ సుఖాలు వాళ్ళు కష్టాలు వాళ్ళు చూసుకుంటా ఉంటారు. తల్లిదండ్రుల్ని ఎవరు పట్టించుకుంటా ఉండలేదు. ఇక ప్రభుత్వం మమ్మల్ని కాపాడుతా ఉంది. ముసలోళ్ళకి ఆసరాగా నిలుచుకొని ఉండారు. ఆనందం మాకు సంతోషంగా ఉంది. నెల నెల ఈ డబ్బులు వచ్చే దాని నుంచి మాకు ఒక ధైర్యం, జీవిస్తాము మేము అని ఒక ధైర్యం మా మాలోన ధైర్యం పుట్టుంది మాకు కూడాను. ఇట్లా మాకు చాలా సహాయం చేస్తూ ఉంటారు. చాలా ధన్యవాదాలు.
చెప్పు.
వాలంటీర్లు వచ్చినా కూడా ఈడొచ్చినా కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఎట్లా వస్తుందో అమౌంట్ ఎట్లా వస్తుందో ఇప్పుడు అట్లా వస్తా ఉంది, బాగానే ఉంది.
ఏం లేదా ఏమి అవన్నీ చెప్పండి.
ఏం కూడా
ఉన్నా ఇప్పుడును సచివాలయంలో ఏమి అట్లే ఇస్తా ఉన్నారు. లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు.
పర్లేదా?
ఆహా, ఏం లేదు సార్.
సరే.
అలాంటి వాళ్ళు కానీ మనకంతా డబ్బులు ఇచ్చిపోతూ ఉంటారు. ఏనాటి తొందర ఏం లేదు మాకు. ఒక్కనాడు కూడా ఇస్తలేదు. ఒకటో తారీఖే ముట్టిస్తుండ్రి. ఈరోజు ఏమో సచివాలయానికి ఇచ్చిండారు, ఇప్పుడు కూడా అందిండదు మాకు.
ఏం పేరమ్మా?
ఇస్తుండ్రు, అట్లే ఇస్తూ ఉన్నారు. అదే మాకు ఇబ్బంది ఏం లేదు. వాలంటీర్ తరఫున మాకు వస్తూ ఉంది.
ఇక్కడే
మాతా స్కూల్ దగ్గర.
ఈ ఈ సచివాలయంతో ఏం ఇబ్బంది లేదు. ఇన్నాళ్ళు ముట్టినట్లే ముట్టింది మాకు.